నమస్తే, welcome to NSTV news. ముందుగా ముఖ్యాంశాలు.
medchal జిల్లా keesara mandal నాగారం మున్సిపాలిటీ మెయిన్ రోడ్లో ఉన్న పెద్ద కప్పు దగ్గర సుందరీకరణ కోసం ఇరువైపులా చెట్లని ఏర్పాటు చేసిన నాగారం మున్సిపాలిటీ అధికారులకు ధన్యవాదములు అని, కానీ వాటిని సంరక్షించడంలో నాగారం మున్సిపాలిటీ అధికారులు దృష్టి సారించాలని బీజేపీ సీనియర్ నాయకులు కోరుతున్నారు. ఎండిపోయిన మొక్కలకు నీళ్లు పోసి వాటిని బతికించాలని కోరారు. ఈ కార్యక్రమంలో బీజేపీ సీనియర్ నాయకులు గండ్రా కమలాకర్, సతీష్ రెడ్డి, పోతంశెట్టి వెంకటేశ్వరరావు, రమణమూర్తి, వినయ్ రెడ్డి, శ్రీరాములు, వెంకటాచారి, లక్ష్మణ్, కర్ర వెంకటేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు నాగారం మున్సిపాలిటీలో మన పెద్ద కప్పు అంటారు దీన్ని, వాస్తవంగా పెద్ద కప్పు దగ్గర సుందరీకరణ కోసం చుట్టూ చెట్లు పెట్టడం జరిగింది. ఈ చెట్లు పెట్టే ఇది చూస్తే చాలా అందంగా ఉంది, చాలా బాగుంది. వచ్చే పూటలో కూడా మనకు చాలా బాగా కనిపిస్తుంది. కానీ దీన్ని వాటరు దానికి సరైన సమయంలో వాటర్ పోయడంలో నాగారం మున్సిపాలిటీ అధికారులు విఫలమయ్యారని ఖచ్చితంగా చెప్తున్నాం. ఎందుకంటే చూస్తున్నాం చెట్లు మొత్తం ఎండిపోతున్నాయి. ఈ చెట్లు ఎండిపోకుండా నాగారం మున్సిపాలిటీ అధికారులు దీన్ని చర్య తీసుకొని రోజు వాటర్ పోయాలని చెప్పేసి, ఈ చెట్లు ఎండిపోకుండా చర్యలు తీసుకోవాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. జై బీజేపీ!
ఏదైతే నాగారం మున్సిపాలిటీ నుంచి కుషాయిగూడ వెళ్లే వైపులో ఉన్న ఈ నాలాకి ఇరువైపులా మన అధికారులు ఇట్లా చెట్లు పెట్టడం చాలా సంతోషకరం. చూడ్డానికి కూడా చాలా అందంగా ఉంది, సుందరీకరణగా ఉంది. కాకపోతే మా యొక్క రిక్వెస్ట్ ఏంటంటే, ప్రజల డబ్బు ఖర్చు పెట్టి ఇంత మంచిగా సుందరీకరణగా చేసిన దీనికి ఆ చెట్లకి రెగ్యులర్ గా వాటర్ సప్లై అనుకుంటే చూడ్డానికి కూడా పచ్చగా ఉంటది, వచ్చే పోయేటోళ్ళకి కూడా అందంగా కనిపిస్తుంది. ఇప్పుడు ఇంత డబ్బు ఖర్చు పెట్టి ఇన్ని చెట్లు పెట్టి అవి ఎండిపోతే వాటి వల్ల ఉపయోగం లేదు, చూడ్డానికి కూడా అందంగా లేదు. దయచేసి నేను అధికారులని రిక్వెస్ట్ చేస్తుంది ఏంటంటే, మీరు చేసిన పని చాలా గొప్ప కార్యం చేసారు, కానీ వాటికి రెగ్యులర్గా వాటర్ పోసి ఆ చెట్లని పచ్చగా ఉండేలాగా మీరు చర్యలు తీసుకోవాలని చెప్పి నేను కోరుతున్నాను. ఒకసారి చూడండి ఆ చెట్లు ఎట్లా ఎండిపోయినాయి అంటే, ఆ డ్రిప్ సిస్టంలో పడుతున్నాయి కానీ మరి రోజు ఎట్లా పడుతున్నాయి అని అవి అయితే ఎండిపోయినాయి. ఒకసారి జూమ్ చేసి చూడండి. దయచేసి నాగారం మున్సిపల్ కమిషనర్ గారికి మేము ఇది కేవలం రిక్వెస్ట్ మాత్రమే, కొంచెం ఆ చెట్లని కాపాడండి. రాబోయే రోజులు ఇది ఎండాకాలం కాబట్టి ఖచ్చితంగా వాటర్ సప్లై ఉంటేనే ఆ చెట్లు ఉంటాయి. ఇంత మంచిగా చేసినందుకు కూడా ప్రత్యేకంగా మీకు ధన్యవాదాలు కూడా తెలుపుతున్నాం. భారత్ మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి. స్వచ్ఛ భారత్, స్వచ్ఛ తెలంగాణ, స్వచ్ఛ నాగారం.
జై హింద్.
అన్న మాట్లాడతారా? మాట్లాడండి.